S R M news కి స్వాగతం. పెద్దపల్లి పట్టణం శాంతినగర్ లో తాము కొనుగోలు చేసిన భూముల్లో ఇళ్ల నిర్మాణాలు చేపట్టకుండా అడ్డుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలని ఐటీఐ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడు పులి శ్రీనివాసరెడ్డి జిల్లా అధికారులను కోరారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ,
శాంతినగర్లో గతంలోనే డబ్బులు చెల్లించి భూములు కొనుగోలు చేసిన వ్యక్తులు వారి స్థలంలో ఇళ్ల నిర్మాణాలు చేపడితే పట్టణానికి చెందిన రామ్ సింగ్, అతని కుటుంబీకులు, అనుచరులు ఆ భూములు మావే అంటూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. తమ స్వంత స్థలాన్ని ఇతరులకు అద్దెకు ఇస్తే కూరగాయల దుకాణాలు ఏర్పాటు చేసుకోగా రామ్ సింగ్ అడ్డుకున్నాడని వాపోయారు. ప్లాట్ కొన్న వ్యక్తి ఖాళీగా ఉంచితే ఆ భూమి మాదేనని అడ్డుపడుతున్నారని గోడు వెళ్లబోసుకున్నారు. ఖాళీ ప్లాట్లలో ఇళ్ల నిర్మాణాలు చేపట్టకుండా అడ్డుకుంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని, వారి నుండి మాకు రక్షణ కల్పించి కష్టపడి కొనుక్కున్న ప్లాట్లలో నిర్మాణాలకు అడ్డుపడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు. ఆయన వెంట జి కృష్ణారెడ్డి ఉన్నారు.
అంటే సోమవారం పదకొండవ తారీఖు ఉదయం శ్రీ ఠాకూర్ రామ్ సింగ్ ఆయన అనుచరులు వచ్చి కూరగాయల మార్కెట్ను పారబోసి ఆడ బీభత్సం సృష్టించినారు. దీని గురించి నా పేరు పులి శ్రీనివాస్ రెడ్డి. నేను సింగరేణి ఉద్యోగిగా రిటైర్ అయి పదిహేను సంవత్సరాల నుండి ఐటీఐ కాలనీలో ఉండుచు భూమాఫియా బాధితులతో I T I colony welfare association form చేసి రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకున్నాము. పెద్దపల్లి పట్టణ వాసులు శ్రీ ఠాకూర్ రామ్ సింగ్ ఆయన కుటుంబీకులు వాళ్ళు భూములన్నీ మొత్తం ఇరవై ఐదు సంవత్సరాలకు ముందే అమ్ముకొని అవే భూములను మళ్ళీ ఉన్నట్టుగా ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి రీ తయారు చేసి అక్రమ కేసులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, బెదిరింపులతో అక్రమ సంపాదనకు పట్టణంలో పా పాల్పడుచు అశాంతికి గురి చేస్తున్నారు. ఎగ్జాంపుల్, ఒక కొత్తగా గృహ నిర్మాణము ముగ్గు పోసి పనులు మొదలు పెట్టుచుండగా ఫేక్ డా ఫేక్ నోటీసు సమన్లు జారీ చేసి తట్టల పారలు ఎత్తుకొని పోయి పనులు బంద్ చేసి లక్షల రూపాయలు డిమాండ్ చేస్తారు. అట్లనే ఖాళీ భూములలో అమాయకులైన దళిత సోదరులను ప్రోత్సహించి ఫేక్ డాక్యుమెంట్స్తో షెడ్లు, రేకుల షెడ్లు వేయించి అందులో నివాసంగా ఉంచి అక్రమ కేసులతో ఇంటి యజమానులను పై కేసులు వేసుకు వేసుచు కోర్టుల చుట్టూ తింపుచు రిటైర్ ఉద్యోగులు తిరిగి తిరిగి కొందరు చాలామంది చనిపోతున్నారు. చాలా కుటుంబాలు దివాలా తీయచు తీయుచున్నారు. అట్లనే ఫేక్ డాక్యుమెంట్స్ తోటి డబుల్ రిజిస్ట్రేషన్లు, బ్యాంకుల లోన్ తీసుకుంటారు, ఫైనాన్స్ షాప్ల లోన్ తీసుకుంటారు. తీసుకొని అక్రమ కేసులతో మోసగించి మోసం చేస్తున్నారు. కాంప్రమైజ్ కొరకు డిమాండ్ చేస్తున్నారు. చేస్తూ డబ్బులు డబ్బులు వసూలు చేస్తున్నారు. అయితే మొన్న రీసెంట్గా ప్రస్తుత మా కాలనీ శాంతినగర్లో ఒక ఖాళీ ప్లాట్ యజమాని అనుమతితో కాలనీవాసి రాయశం అనే వ్యక్తి కూరగాయల షాప్ పెట్టుకొని అమ్ముకొని చుండగా శ్రీ టి శ్రీ టి రామ్ సింగ్ ఆయన అనుచరులు వచ్చి ప్రొద్దున ప్రొద్దున ఆరు ఆరున్నరకు కూరగాయల పారబోసి దౌర్జన్యం చేసి బీభత్సం సృష్టించి అతని మెడలో ఉన్న గొలుసు లాక్కొని, నీకెవరైనా ఇది నా నా భూమి, నా పర్మిషన్ లేకుండా ఎట్లా పెట్టినావని బె బెదిరించి భయ కాలనీ వాసులను భయభ్రాంతులకు చేసినారు. దీనితో కాలనీవాసులందరము ఐక్యంగా పోలీస్ స్టేషన్ పోయి ఫిర్యాదు చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేసినాము. ప్రస్తుతము వీ దాన్ని రిమైండ్ చేసినారు, జైల్లో ఉన్నాడు. మా మనవి ఏమనగా, ఇలాంటి సంఘటన మళ్ళా జరగకుండా ఈ ఠాకూర్ రామ్ సింగ్ రౌడీ షీటర్ కూడా నాలుగు సంవత్సరాల కిందనే రౌడీ షీటర్ క్రియేట్ అయింది. రౌడీ షీటర్ క్రియేట్ క్రియేట్ అయినాక కూడా వాళ్ళకు భూములు లేనాక లేకున్నా అక్రమ కేసులు వేసి ఇట్లా ప్రజలను మోసం చేస్తున్నారు. దీనిని మీరు మీడియా ద్వారా, ప్రెస్ క్లబ్ ద్వారా, వార్తల ద్వారా ప్రచారం చేసి ఇలాంటి సంఘటన మళ్ళా జరగకుండా, పునరావృతం కాకుండా చూడవలనని మా యొక్క మనవి.